TSM6 news కి స్వాగతం. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీలో 8వ వార్డు కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి మాధవి నరేందర్ రెడ్డి ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో తన తండ్రి హయాంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇండ్ల జాగాలు ఇచ్చి ఇల్లు కట్టడం జరిగిందని, తర్వాత 30 సంవత్సరాలుగా ఎంతో మంది వచ్చారు వెళ్లారు, కానీ ఇప్పటి వరకు ఎవరికి కూడా జాగా ఇచ్చిన దాఖలాలు లేవని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి హయాంలో ప్రతి పేదవాడికి 72 గజాల జాగా ఇస్తామని వాగ్దానం చేశారు. అదేవిధంగా తాము కూడా ప్రతి పేదవాడికి 72 గజాల ఇంటి జాగా ఇప్పించే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఫిబ్రవరి 11న జరిగే ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటు, తమ అమూల్యమైన ఓటును వేసి 8వ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ అభ్యర్థి మాధవి నరేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని వారు ప్రజలకు విన్నవించారు.
అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నానమ్మా. నేను ఇక్కడ నుంచి 8వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా మాధవి నరేందర్ రెడ్డి అనే నేను ఈ కాలనీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. మీరందరూ మీ ఇంటికి గడప గడపకు నేను వచ్చినప్పుడు నన్ను ఎంతో సంతోషంగా మీరందరూ ఉత్సాహంగా ఇంతమంది జనాలు నా వెంట ఉంటూ అమ్మా నేను మీ వెంట ఉన్నాము, మిమ్మల్ని మంచిగా ఆశీర్వదిస్తాము అని చెప్పేసి నా వెంట నడుస్తున్నందుకు మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను గతంలో చిట్కుల్ ఎంపీటీసీ 1 మాధవి నరేందర్ రెడ్డిగా చిట్కుల్ ఎంపీటీసీ 1 గ్రామానికి సేవలు అందించినను. గత 60 సంవత్సరాల నుంచి మా కుటుంబం నిరంతరం గ్రామ అభివృద్ధి కోసము, గ్రామ సేవల కోసము మా మామయ్య గారు మల్లారెడ్డి గారు నిరంతరం మీ గురించే కృషి చేస్తూ అన్ని కూడా అన్ని విధాల అన్ని రంగాలల్లో అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ల ప్రతి అభివృద్ధి పని లోపల ముందున్నారు. మన ఊరికి రోడ్డు కావాలన్నా, నల్ల కావాలన్నా, కరెంటు కావాలన్నా, రోడ్లు కావాలన్నా, అంగన్వాడీ భవనాలు కావాలన్నా, మన కుల సంఘాలకు రూములు కావాలన్నా, డ్వాక్రా భవనాలు కావాలన్నా ప్రతిదీ కూడా వెన్నుండి మీ అందరికి కూడా అందించడం జరిగింది. ఇంకో విషయం, ఇక్కడ ఒడ్డెర కాలనీ లోపల మీరు ఎక్కడో నివాసం చేస్తున్న ప్రతి ఒక్క పేదవాళ్ళని తీసుకొచ్చేసేసి మీకు 100 గజాల జాగికి ఇచ్చి ఇక్కడ ఇల్లు కట్టియడం జరిగింది. అవునా కాదా? మీ అందరు ఇక్కడ ఉన్న నిజం చెప్పండి. మళ్ళీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు మన రేవంత్ అన్న గారి ప్రభుత్వం లోపల బడుగు బడగీల వర్గాల వారికి అన్ని విధాలుగా అండదండగా ఉంటుంది. ప్రతి స్కీము మహిళలకి ముందుంచడానికి ఫ్రీ బస్ వస్తుంది కదా మనకు, 200 యూనిట్ల కరెంట్ వస్తుంది కదా, ఫ్రీగా గ్యాస్ ఇస్తుండ్రు కదా, ప్రతిది కూడా మీకు సంఘాలలో కూడా లోన్లు కావాలన్నా ఏం కావాలన్నా ప్రతిదీ మీ వెనకుండి నిరంతరంగా నేను 24 గంటలకు మీకు సేవను అందిస్తా అని చెప్పేసి ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాను. పెన్షన్ రాని వాళ్లకు పెన్షను, తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు, పిల్లల చదువు, ఉద్యోగము, ఏ సమస్య ఉన్నా ఏ టైం అయినా సరే మీరు అందరూ కూడా నా దగ్గరకు వచ్చి ఈ రోజు ఏ విధంగా అయితే నా వెనుక నిల్చిండ్రో రేపు నేను గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరి వెనుక కూడా నేను ఉంటా అని చెప్పేసి ఇక్కడ నుంచి మీ అందరికి కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇంత అభిమానం చూపిస్తున్నందుకు మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై రేవంత్.
మున్సిపాలిటీకి సంబంధించినటువంటి 8వ వార్డులో ఈరోజు పట్లోళ్ల మాధవి నరేందర్ రెడ్డి గారి ప్రచారంలో మేము సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ తరఫున మేము అందరం కూడా పాల్గొంటున్నాం. ప్రజల్లో నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి చేసినటువంటి పథకాలు, ముఖ్యంగా ఉచిత బస్సు కావచ్చు, 200 యూనిట్ల విద్యుత్ ఫ్రీ కావచ్చు, అట్లాగే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కావచ్చు, పెన్షన్లు కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, అనేకమైనటువంటి పథకాలు మాకు వస్తున్నాయి అని చెప్పేసి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ వారందరూ కూడా ప్రచారంలో స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు వీళ్ళందరూ కూడా. అట్లాగే ఇక్కడ పెద్దలు మాజీ జెడ్పీటీసీ అయినటువంటి మల్లారెడ్డి గారు ఈ ప్రాంతానికి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు చేయడం జరిగింది. వారి హయాంలో ఇక్కడంతా ఈ కాలనీలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో అక్కడ మరి ఉచితంగా స్థలాలు ఇచ్చి ఇండ్ల నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడే మరి నరేందర్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ ఖాళీ ఉన్న స్థలాలు చాలా మంది పేదలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మిగతాయి కూడా పంచి మేము గెలిచిన తర్వాత పంచేసి మేము అందరికి కూడా పట్టా సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతుర్రు. మరి భారీ మెజారిటీ తోటి మాధవి గారిని గెలిపేయడానికి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని
ముందుకు రావాలని చెప్పేసి వారే స్వచ్ఛందంగా మేము గెలిపిస్తామని చెప్పి చెప్తున్నారు. మరి వారు ఉన్నత విద్య చదువుకున్నటువంటి వ్యక్తిత్వం ఉన్నవారు, గతంలో ఎంపీటీసీ చేసినటువంటి అనుభవము, గతంలో అనేకమైనటువంటి ఇక్కడ అభివృద్ధి పనులు చేయడం జరిగింది వారు. కనుక ప్రజలందరూ కూడా ఏకతాటిపైకి 8వ వార్డును భారీ మెజార్టీతో గెలిపేయడానికి వారందరూ కూడా ముందుకు వస్తున్నారు. మరి అట్లాగే నిన్న ఇక్కడ హరీష్ రావు కూడా మాజీ మంత్రి వచ్చి మరి ఏదోదో చెప్పడం జరుగుతుంది. కానీ ఈ నియోజకవర్గ ప్రజలు కూడా మీరు ఆలోచన చేయండి, 5 మున్సిపాలిటీలు కొత్తగా 5 మున్సిపాలిటీలను ఇచ్చినటువంటి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి మేమంటలేము ఈరోజు స్వయాన వారి సోదరి ఎమ్మెల్సీ కవితనే అంటుంది గుంటనక్క హరీష్ రావు అని చెప్పి. ఇలాంటి గుంటనక్క హరీష్ రావు ఇక్కడ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ పారిశ్రామిక వాడ కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు, మొత్తము ఏదైతే సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఏదైతే అమౌంట్ ఉంటుందో మరి దాన్ని సిరిసిల్ల సిద్దిపేటకు తీసుకుపోవడం జరిగింది. ఏ ముఖం పెట్టుకొని ఈ ఇస్నాపూర్ వాసులు, ఇస్నాపూర్ ప్రజల దగ్గరికి మీరు వస్తున్నారు? ఈరోజు కూడా మరి పటాన్చెరు మిగతా ఇంకొక ఇంద్రేశం మున్సిపాలిటీ కూడా వస్తున్నారంట. గతంలో సిఎస్ఆర్ ఫండ్స్ మొత్తం ఈ సిద్దిపేట సిరిసిల్లకు తీసుకుపోయినటువంటి మీరు ఈ ప్రాంతంలో కొంత పొల్యూషన్ ఉండి కొంత ఇబ్బందులు ఉన్నటువంటి అభివృద్ధి జరుగుతుందేమో సిఎస్ఆర్ ఫండ్స్ తోటి అని చెప్పి వారందరూ ఎదురు చూస్తున్న సమయంలో గత 10 సంవత్సరాలు అందరూ లాక్కొని వెళ్ళి ఈరోజు మరీ ముసరి కన్నీరు కారుస్తూ ఇలాంటి అమాయకమైనటువంటి మహిళల దగ్గరకు వచ్చి పక్కన కూర్చొని మీకు పింఛన్ వస్తుందా అది వస్తుందా అని రెచ్చగొడుతున్నారు. అమ్మా, మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉందా లేదా చెప్పండి. మీరందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి అండగా ఉన్నారా లేదా చెప్పండి. మీరందరూ కూడా రేపు 11వ తారీఖు నాడు మాధవి గారికి
కాంగ్రెస్ చేతి గుర్తు మీద ఓటేస్తారా ఏరా చెప్పండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, ఇస్నాపూర్ మున్సిపాలిటీలో 8వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా మా మాధవి నరేందర్ రెడ్డి గారు నామినేషన్ వేసిన సంగతి మీ అందరికీ తెలుసు. దానిలో భాగంగా ఈరోజు మేము ప్రతిరోజు ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాము. ఈరోజు కూడా ఇంటింటి ప్రచారంలో భాగంగా మేము ర్యాలీగా వెళ్తున్నాము. వీళ్ళందరూ కూడా పాల్గొని మాకు ఉత్సాహాన్ని నింపారు. చాలా సంతోషం అమ్మ. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ సమస్యలు ప్రధానంగా ఏమున్నాయంటే, ఎప్పుడో గతంలో మా నాన్నగారు హయాంలో కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి ఇండ్ల జాగాలు ఇండ్లు కట్టేయడం జరిగింది. ఆ తర్వాత 35 సంవత్సరాలుగా ఎంతోమంది వచ్చిర్రు పోయిర్రు, కానీ ఇప్పటివరకు ఎవరు కూడా వీళ్ళ కనీసం గంటెడు జాగా ఇచ్చిన దాఖలా లేవు. ఈరోజు మేము ఒకటే వాగ్దానం చేస్తున్నాం వీళ్ళందరికీ, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి 72 గజాల జాగా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం వాగ్దానం చేసింది. అదేవిధంగా మేమందరం కూడా ప్రతి పేదవాడికి 72 గజాల ఇంటి జాగా ఇప్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా రేపు 11వ తారీఖు నాడు జరిగే ఎలక్షన్లలో చేతి గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మీరందరూ కూడా మాతోని పని చేయించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.